హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే నా morning routine అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఈ బాల్కనీ డోర్స్ అన్నీ అయితే ఓపెన్ చేసి పెడతానన్నమాట. మంచిగా అయితే గాలి వస్తుందనేసి. ఈ టవల్స్ ఆరబె ఆరేసి పోయే అంత టైం కూడా ఉండదన్నమాట వాళ్ళకి. ముందైతే అవన్నీ సర్దేసి ఇంకా బెడ్ కూడా సర్దుతున్నాను. నేనైతే మార్నింగ్ అంటే ఫోర్ అలా అయితే ఏం లేవనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడు ఎవరు అంత ఫాస్ట్గా లేసే వాళ్ళు ఎవరు ఉండరేమో. ఇంకా నాకైతే మేడ్ వస్తుందన్నమాట. మనకుండే హెల్త్ ప్రాబ్లమ్స్కి కంపల్సరీ అయితే నాకు మేడ్ అయితే వస్తుంది. ఇల్లు ఊడ్చేసి సామాన్లు అయితే కడిగిచ్చేస్తుందన్నమాట. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనకి కిచెన్ అయితే నీట్గా ఉండాలి నాకైతే. ఇది చూసారా, ఇది లిక్విడ్ వేసుకునేది చాలా బాగుంది. చాలా డేస్ కూడా వస్తుందన్నమాట. మనకి టూ బాటిల్స్ అయిపోయేది ఒక్క బాటిలే అయిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే అది ఎక్కువ మనం ఎంత కావాలో అంతే ఇస్తుందన్నమాట. ఒక్కసారి మనం అలాగా ప్రెస్ చేయగానే చాలా బాగుందండి అదైతే. ఇంకా మనకు తెలిసిందే కదా, మేడ్స్ ఎక్కువ ఎక్కువ యూజ్ చేసి అంతా పోసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇదైతే బాగా వేస్ట్ అవ్వకుండా ఉందన్నమాట. ఇంకా చూసారా, మార్నింగ్ హడావుడిలో మా పాప ఏమో బాటిల్ మర్చిపోయింది, మా వారు పర్సు, స్పెక్స్, ఇంకా ఎయిర్పోర్ట్స్ అన్నీ మర్చిపోయారు. అంత బిజీ లైఫ్ అందరిది అలా అయిపోయింది. ఇంకా హాల్లో అయితే మెయిన్గా మనం సోఫా, డైనింగ్ టేబుల్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటే చూడ్డానికి ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుంది. మనకు కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అన్నీ నీట్గా ఉంటే. నేనైతే ఎప్పుడూ అయితే క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఇంకా ఇవన్నీ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి ఆఫ్టర్నూన్ అయిపోతుంది వర్క్ అంతా అయిపోయేసరికి. ఆఫ్టర్నూన్ ఒక టూ టు ఫోర్ మాత్రం కొంచెం రెస్ట్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ చేయాల్సిందే వంట, డిన్నర్ ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకే అయితే బ్రేక్ఫాస్ట్, ఇంకా పిల్లలంతా లంచ్ అవన్నీ కట్టి పంపించేసేయాలి. తర్వాత బట్టలు ఉంటాయి కదా, అవే అన్నమాట. నాకైతే అస్సలు ఇష్టం లేని పని ఆ బట్టలు వేసి ఆరబెట్టి మడత పెట్టడం అనమాట. ఒక్కరోజు వేయకపోతే మేమైతే ఫోర్ మెంబర్స్ కదా, ఇన్ చాలా ఉంటాయి. అందుకే ఏ రోజు ఆ రోజు వేసుకోవడమే బెటర్. ఇంకా మిషన్ వాష్ అనమాట. ఇంకా ఉతికేదైతే ఎంత కష్టంగా ఉండేదో. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టిగా కొంచెం అలాగా స్టవ్కి అయితే పూజ చేసుకుంటున్నాను.
ఇల్లు ఎప్పుడూ ఇలాగా నీట్గా ఉంటే ఆ వైబ్సే వేరు ఉంటుంది, అంత పాజిటివ్గా ఉంటుంది. ఇంకా మా వాడికి ఈ త్రీ డేస్ అయితే హాలిడేస్ ఉన్నాయి పిల్లలందరికీ. వాడికైతే శనక్కాయల పొడి అంటే చాలా ఇష్టం అన్నమాట. అదైతే చేస్తున్నాను. అది ఉంటే వాడికి ఏ వెజిటబుల్ అవసరం ఉండదు. ఇలా వెల్లుల్లి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. బెండకాయ ఫ్రై అయితే చేశాను కానీ వానికి వద్దంట, అందుకని ఇంకా ఇదైతే చేసి పెడుతున్నాను. ఇదైతే పూరి పిండి అన్నమాట. మన సై ఇక్కడ అయితే దొరకదు, అనంతపూర్ సైడ్ అయితే దొరుకుతుంది. పూరీకి అయితే చాలా బాగుంటుంది, ఆయిల్ పట్టుకోకుండా. వీడికి చపాతీకి కూడా ఇదే కావాలి అంటాడు, వైట్గా ఉంటుందనేసి. నార్మల్గా అయితే ఆశీర్వాద్ పిండే వాడతాం మేమైతే. ఇంకా వాడికైతే పెట్టేసి నేనైతే పూజ చేసుకోవాలి. క్లీనింగ్ వర్క్స్ అయితే అన్నీ అయిపోయాయి. Main counter top cleaning daily ఉంటుంది. నైటే కొంచెంగా అయితే క్లీన్ చేసుకుంటాను, ఎక్కువ మార్నింగ్కి ఎక్కువ లేకుండా. ఇంకా మార్నింగ్ మళ్ళీ అయితే క్లీన్ చేసుకుంటాను. అదైతే చేస్తూనే ఉండాలి, ఎందుకంటే వంట చేసినప్పుడు అంతా అంతో ఎంతో పడుతూనే ఉంటుంది కాబట్టిగా. టిఫిన్ తినే లోపల బాత్ అయితే చేయొచ్చు కదా అంటే, అమ్మ హాలిడే రోజు కూడా నువ్వు నన్ను చంపొద్దమ్మా అంట మా వాడైతే. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది, ఇంకా పూజ చేయాలి. మా బూమర్ చూసారా, ఇవాళకి టూ మంత్స్ అయిపోయింది మా బూమర్ లేక. అలా కూర్చొని ఉన్నట్టే ఉంటుంది అది. నాకైతే అసలు ఇంట్లో లేనట్టయితే లేదు. చాలా కష్టమండి అసలు మర్చిపోవడానికి. నాకైతే మర్చిపో మర్చిపోలేదులేండి అసలు, అది ఉన్నట్టే ఉంది నాతో పాటి. ఇదిగోండి బెడ్రూమ్లో కూడా ఇలా అన్ని మెమరీస్ అయితే బూమర్వి పెట్టుకున్నాను. ఎంత సఫర్ అయ్యామో, ఎంత సఫర్ అయిపోయిందో అది అసలు, ఎందుకు వచ్చిందో దానికి పాపం. ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నాను, అనవసరంగా తెచ్చుకొని దాన్ని ఇలా అయిపోయిందనేసి. నిజంగా ఆ బాధ భరించడం అస్సలుగా తట్టుకోలేము ఆ బాధ.
ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే లడ్డు చేద్దాం అనుకుంటున్నాను, మోతీచూర్ లడ్డు. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. అదైతే అవసరం లేదు బూందీ గెరట ఇవన్నీ, నార్మల్గానే చేయొచ్చు అన్నమాట. అలా చేస్తున్నాను. మాకైతే చాలా ఇష్టము మోతీచూర్ లడ్డు కానీ నార్మల్ బూందీ లడ్డు కానీ. ఇంకా ఇలాగా జారుడుగా కలుపుకొని ఇలా ఆయిల్లో వేసేయడమే అన్నమాట. బూందీలు వేసుకోవాలి అదంతా ఏమీ లేదు దీనికైతే. ఇంకా పాకం అయితే చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్కి వన్ కప్ షుగర్ అయితే వేసి షుగర్ మునిగేలాగా వాటర్ వేసి అయితే పాకం చేస్తున్నాను. ఇది ఓన్లీ పాకం కరిగి స్టిక్కీగా వస్తే చాలు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా ఇదే చల్లగా అయిన తర్వాత దీన్ని అయితే మిక్సీకి వేసుకోవాలి. ఇది మిక్సీకి వేసిన తర్వాత బ్రెడ్ గమ్స్ ఉంటాయి కదా, రవ్వలు రవ్వలు రవ్వల్లాగా వస్తుంది. ఇలాగ వస్తుందన్నమాట, కొంచెం రవ్వలాగా కేసరిలాగా వస్తుంది. ఇంకా లైట్గా అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ కాకుండా నేను ఎల్లో అయితే యాడ్ చేశాను. ఇంకా పాకంలోకి అయితే ఇది మిక్స్ చేసుకొని ఇంకా ముద్దలాగా చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇదైతే. కలిపేటప్పుడు ఇలా ఉంది కదా, ఇంకా కాసేపు చల్లగా అయ్యేలోపు అది గట్టిగా అయిపోతుంది. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు. బయట స్వీట్స్ అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి, వన్ కేజీ సిక్స్ హండ్రెడ్ అలాగా. ఇలాగా ఇంట్లోనే ట్రై చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది. అది కాకుండా అంత మంచి క్వాలిటీతో రావట్లేదు స్వీట్స్ అయితే ఇప్పుడు. చూసారా, కొంచెం అప్పుడే గట్టిగా అయిపోయింది. ఇంకా ముద్దలు కూడా చేసేసాను. చాలా బాగుందండి స్వీట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.